నాది అనేది భ్రమ అని, క్షణకాలపు జీవితం తనది అని, ఈ సృష్టి మొత్తం పరమేశ్వరుని కల్పితమని, ఆ పరమేశ్వరుడు దయ చూపితేనే జీవం జీవితం రెండూ ఉంటాయనే సత్యాన్ని మనిషి తెలుసుకున్న రోజు ఆ మహాదేవుని సన్నిధికి చేరడం కోసం తప్ప మరి ఏ ఇతర దేనికోసం మనిషి తప్పించడు. తెగిపోయిన చెప్పులకు కూడా మన ఇంట్లో ఎక్కడో ఒక మూల స్థానం ఉంటుంది. కానీ శవానికి మన ఇంట్లో కొన్ని గంటలకు మించి స్థానం ఉండదు. శరీరంపై వ్యామోహం వద్దు మిత్రమా. మనం చనిపోయినా మన మంచితనాన్ని తలుసుకునేలా మంచిగా బ్రతుకుదాం. కురిసే వానకు లేదు స్వార్థం, పండే పంటకు లేదు స్వార్థం, నింగికి నేలకు లేదు స్వార్థం. మధ్యలో ఉన్న మనిషికి ఎందుకు? పుట్టినప్పుడు ఏమీ పట్టుకురావు, పోయేటప్పుడు ఏమీ పట్టుకుపోవు. మూన్నాళ్ల ముచ్చట కోసం మోసాలెందుకు, ద్వేషాలెందుకు?